నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలో ఎంపీడీఓ కార్యాలయంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మహిళలతో కలిసి ముగ్గుల పోటీలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐకేపీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీనివాస్ విచ్చేసి ముగ్గు పోటీల కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా మెదక్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థి అచ్చా నాగమణి ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. సుమారు 100 మంది మహిళలు ముగ్గులు వేశారు. ఇందులో గెలిచిన వారికి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా జరిపినందుకు ఇక్కడికి వచ్చిన మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారి పద్మావతి, జీహెచ్ఎంసీ మహిళా అధ్యక్షురాలు తాళ్ళ భాగ్యలక్ష్మి, జీహెచ్ఎంసీ మహిళా అధికార ప్రతినిధి కోసికే స్వప్న, జీహెచ్ఎంసీ మహిళా ముఖ్య కార్యదర్శి జ్యోతి గౌడ్, పి దుర్గేష్, మురళీధర్ మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి అమ్మ అందరు. బాగున్నాం బాగున్నాం. అవును.
అంటే అటు సైడ్ నుంచి ఇక్కడ సైడ్.
మీరు లేవండి ఇక. లేవండి లేవండి. మీరు లేవండి. ఓకే.
క్యాండిల్స్ కూడా పెట్టింది.
మీరు వెనక జరగాలి, అక్కడ ఉన్న లాస్ట్ వెనక జరగాలి. ఎంత వెనక జరిగితే జరగాలి. అమ్మ, ఇంకా జరగండి.
అమ్మ, మీరు ఈ లైన్ వెనక జరగాలి అమ్మ. రాధిక, మీ సైడ్ లైన్ కామ్రేడ్ మొత్తం వెనక జరగాలి. మీరు మొత్తం వెనక. ఇంకో లైన్ కూర్చుంటే కూర్చోవచ్చు ఇక్కడ. ఇంకో లైన్ కూర్చోండి ఒక 2 మినిట్స్.
నువ్వు కూర్చున్నాడు వెనుక కానీ కూర్చో. సరేలే. నెక్స్ట్ టైం ఇంకా పెరగాలి మనది స్ట్రెంత్.
మేము పెరగాల మేడం?
మీరు పెరుగుమని ఇంకా పెరగాలి మనకి నెక్స్ట్ ఇయర్ క్లారిటీ.
నా పేరు నాగమణి. ఇక్కడికి నేను మిమ్మల్ని అందరినీ ముగ్గుల పోటీ కోసం పిలవడం జరిగింది. నాకు సపోర్ట్ చేసిన శ్రీనివాస్ అన్నగారికి కానీ, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కానీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మనము కలర్లు వేయకుండా ముగ్గులు వేసుకున్నాం కదా అందరికీ, దానికోసం రీజన్ చెప్పమంటారా? ఆ ముగ్గులు కలర్లు వేయడం వల్ల మన చేతులకు హాని జరుగుతుంది, కళ్ళకు హాని జరుగుతుంది. ఈ ప్రకృతికి విరుద్ధమైన పనులు కాబట్టి దానికి మేము సమ్మతించలేదు. అందువల్ల మనము పద్ధతుల ప్రకారం అంటే సంప్రదాయ పద్ధతుల ప్రకారంగా ముగ్గులు వేయాలని చెప్పేసి ఓన్లీ పిండి ముగ్గుతోనే ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది. నిజంగా నేను చెప్పిన దానికి అందరూ కూడా సంతోషంగా వచ్చి ఇక్కడ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. చాలా మంది కలర్లు వేయకపోతే ఇబ్బంది పడతామేమో, మాకు ప్రైజులు రాకపోవచ్చు, లేదా ఇంకేదైనా అని బాధపడకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఇస్తానని చెప్పాను. ఎందుకు తెలుసా? అది కూడా ఎందుకో చెప్తున్నా వినండి. ఎందుకు అంటే మన మహిళలకు చిన్న ప్రైజ్ ఇచ్చినా కూడా, మన ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ చిన్న ప్రైజ్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే మా వాళ్ళు మాకు తెచ్చిచ్చారు అని ఫీల్ అవుతాం. అలాంటి అంటే అల్ప సంతోషులు అంటారు మన మహిళలు చాలా మంది కూడా. అలాంటి వాళ్ళకిగా ఉందమ్మా. నేను ఇంతమంది వస్తారని కూడా అనుకోలేదు, కానీ నన్ను మన్నించి చాలా మంది వచ్చినందుకు నా గురించి చెప్పారు పద్మక్క గారు. నేను కూడా ఒక చిన్న మాట చెప్తున్నామ్మా. ఈ రోజు మన బతుకులు మారాయి, మనం ఒక జాబులు చేసుకుంటున్నాం కావచ్చు, లేదంటే ఇంకేదైనా చేస్తున్నాం కావచ్చు. ప్రతి ఒక్క మహిళ ఇల్లు వదిలి బయటికి వస్తుంది అన్న ప్రతి ఒక్క వాళ్ళకు కూడా సావిత్రిబాయి పూలే తన వల్లనే మనం బయటకు వస్తున్నామమ్మా. ఒక్కసారి ఆలోచించుకోండి అందరు కూడా. ఎందుకంటే ఆమె గతంలో చాలా ఇబ్బందులు పడ్డది. ఆడవాళ్ళు బయటికి రావాలి అంటే ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ఇళ్లలో బయటికి రానియరు. అయినా కూడా ఏదో ఒకటి చెప్పేసి ఆడవాళ్ళు బయటకు వస్తున్నాము. అలానే ఏదైనా కూడా ఒక సంప్రదాయ పద్ధతుల ప్రకారం మనం పాటించుకోగలిగితే మనం ముందు తరాల వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాము.